అంటే biggboss చూసారా?
ఆ చూస్తారు చూస్తారు.
ఆ, ఎలా అనిపించింది నిన్న ఎపిసోడ్?
ఎపిసోడ్ మాత్రం ఎరగదీసింది, బాగుంది.
అంటే శ్రీజ అండ్ భరణి మళ్ళీ ఎంట్రీ ఇచ్చారు, టాస్క్లు ఇచ్చారు వాళ్ళకి. అంటే భరణి గారికి కాస్త హాస్పిటలైజ్ అయిపోయి మళ్ళీ పంపించారు కదా, ఎవరు ఉండాలనుకుంటున్నారు మీరు?
నేను బన్నీ గారే ఉండాలనుకుంటున్నా.
ఎందుకు శ్రీజ వద్దా?
శ్రీజ వద్దంటే శ్రీజ వల్ల ఏముంటది వాళ్ళ కంటెంట్. కాకపోతే ఆమె వచ్చి ఇప్పుడు మా మాధురి ఆమె దివ్యల మాధురి టార్గెట్ చేయాలని చూస్తాను, కానీ ఆ వల్ల మనకు తలపోటు తప్ప ఏముండదు, కంటెంట్ ఉండదు. ఆ బన్నీ గారు ఉంటేనే బాగుంటుంది. బన్నీ గారు వచ్చిండు పాపం హెల్త్ బాగాలేక మళ్ళీ పోయి మళ్ళీ వచ్చిండు కదా అని వేసి పెట్టే వాళ్ళకి మాత్రం thanks చెప్పాలి, భలే పెట్టారు.
ఆ,
ఆ బన్నీ గారు కొంచెం కంటెంట్ లేకపోతే biggboss చూడుతుంది.
భరణి గారు రావాలి రావాలి, మళ్ళీ మాధురి ఉంటే మంచి కంటెంట్ వస్తుంది అని చెప్పి చెప్పినావు కదా.
ఆ మరి బన్నీ హౌస్ లో కూడా
దమ్ము శ్రీజ వద్దా?
ఆ
దమ్ము శ్రీజ వద్దా?
దమ్ము శ్రీజ.
ఆమె ఆడటం లేదు, గేమ్ ఆడటం లేదని కాదు, ఆమె ఏమని చెప్పినా పాయింట్ పెట్టినా అంత తలకాయ పోటు అనమాట, క్లారిటీ ఉండదు. అందుకనే కానీ ఆ వల్ల ఏముంది, ఏంటర్టైన్మెంట్ కావాలి మాకు, కొంచెం రిలీఫ్ కావాలా. ఆ ఏంటర్టైన్మెంట్ ఎవరి వల్ల వస్తాయని చూస్తే బన్నీ గారి వల్ల మాదిరి ఉంది కాబట్టి.
శ్రీజ శ్రీజ గురించి
ఆ ఇప్పుడు దివ్వెల మాధురి ఉంది, మన బన్నీ గారి వల్ల ఎంతమంది ఆడ ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు అల్లుళ్ళు ఉన్నారు, బాగుంటుంది
అల్లుళ్ళు ఎవరమ్మా?
ఇద్దరు అల్లుళ్ళు ఎవరు?
ఉన్నారు. ఇద్దరు అల్లుళ్ళు ఎందుకు లేరు?
ఎ- ఎవరు చెప్పు మరి.
అంటే భరణి గారిని మాధురి గారిని జోడీగా చూడాలనుకుంటున్నారు మీరు?
ఆ.